Shri గురుభ్యో నమః. సాధకులకు స్వాగతం. ప్రాపంచిక జీవితాన్ని వదిలిపెట్టి ఆధ్యాత్మిక జీవనాన్ని ఆరంభించి జపధ్యానాదులు చేస్తున్న మనకు సాధన ఓ అవరోధాల వలయంగా మారుతుంది. మొదట్లో ప్రార్థన, జప, ధ్యానాదులను చేయడం వల్ల కొంత శాంతి, సంతృప్తి కలిగినప్పటికీ క్రమేణా సాధనలో తీవ్రత పెరిగే కొద్దీ అవరోధాలు మొదలవుతాయి. రోజూ కొద్దిసేపు మాత్రమే సాధన చేయడముచే అవరోధాలు అంతగా రావు. కానీ దీర్ఘకాలం జప తప సాధనలను చేస్తున్నప్పుడు లోపల నుంచి బయట నుంచి సాధనను నిరోధించే అవరోధాలు ఎక్కువగా వస్తాయి. అవరోధాలను ఎదుర్కోవాలనుకున్నప్పుడు అవి మనని ప్రతిరోధించి తమ ప్రభావాన్ని శరీర మనస్సులపై చూపిస్తాయి. అంతర్గతమైన సంస్కారాలచే, ప్రలోభాలచే మనస్సును వికలం చేసే ఆలోచనా తరంగాలని మనలో ప్రవేశపెడుతూ అవరోధాలు విలయతాండవం చేస్తాయి. అప్పుడు సాధన ఓ అవరోధాల వలయంగా మారి మనలో ఉండే ఉత్సాహాన్ని, విశ్వాసాన్ని, భక్తిని కోల్పోయేటట్లు చేస్తుంది. ఇలాంటి సమయంలో కొందరు సాధన చేయడం ఆపివేస్తారు. మరికొందరు యాంత్రికంగా ఏదో జపధ్యానాదులు చేయాలనే భావంతో చేస్తారు. ఇలా కాక అవరోధాలను అనుకూలంగా మార్చుకుని అనుకూల పరిణామాల కోసం ప్రయత్నించాలి. సాధనలో ఎదురయ్యే ప్రతి అవరోధం మన ఉన్నతికి సహాయభూతమైనదిగా భావించుకుని సాధనను వదలకుండా చేయాలి. అవరోధం కలిగితేనే సాధన మరింత పటిష్టమవుతుంది. ఎన్నెన్ని అవరోధాలు వస్తాయో అంతంత సాధనలో అనుభవం మనకు ప్రాప్తిస్తుంది. సాధన అంటేనే అనుభవ జ్ఞానం పొందడం అని అర్థం. అది అవరోధాలు వచ్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఒక అవరోధం నూతన సాధనకు, నూతన జ్ఞానానికి హేతు అవుతుందని తెలిసి సాధనను మరింత తీవ్రతరం చేయాలి. ఆచార్య శ్రీ ఓంకారానందగిరి స్వామి, శ్రీ ఓంకారాశ్రమం.